హలో అందరికీ, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను, మీరందరూ కూడా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. సో ఈరోజు మేమైతే మా ఊర్లో hanuman templeకి అయితే వెళ్ళాము.
అసలు templeకి వెళ్ళక చాలా డేస్ అవుతుంది. పిల్లలతో బయటికి వెళ్ళడం అంటే అసలు కుదరని పని కదా. సో ఇవాళైతే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాను కాబట్టి తొందరగా వర్క్ కంప్లీట్ చేసుకొని templeకి అయితే వెళ్తున్నాము.
ఈరోజు వర్షం ఉండే, అయినా పర్లేదు ఎలా అయినా temple వెళ్ళాలని చెప్పేసి ఆటోలో అయితే వచ్చేసాము. ఫైనల్గా temple అయితే రీచ్ అయిపోయాము. ఇదేనండి మా ఊరి hanuman temple. బాగుంది కదా టెం ఈ templeకి అయితే నేను నా మ్యారేజ్ అవ్వ ముందుకు వచ్చాను. మళ్ళీ ఇప్పుడు ఇద్దరు పిల్లలతో కలిసి అయితే templeకి అయితే వచ్చానన్నమాట. అంటే ఎప్పుడు ఊరికి వచ్చినా templeకి రావడానికి కుదరలేదు, సో అందుకే రాలేదన్నమాట. ఫైనల్గా ఈరోజు అయితే వచ్చేసాము. ఇంకా వచ్చాక ఇలా గరుడ దీపం దగ్గర మేము కూడా దీపం పెట్టేసి
గుడి లోపలికి వెళ్ళి అర్చన అయితే చేపించుకున్నాము. పిల్లలైతే చాలా సరదాగా కాసేపు ఆడుకున్నారు. అండ్ ఇక్కడ వచ్చేసి మమ్మీ కూడా దీపం పెట్టి ఇంకా అగరబత్తులు అయితే చూపిస్తుంది. అండ్ ఇప్పుడు మీరు చూస్తుంది అయితే నవగ్రహాలండి. మనకు ఇక్కడ hanuman templeలో నవగ్రహాలు కూడా ఉన్నాయి. ప్లేస్ చూడండి అసలు ఎంత బాగుందో, వెదర్ కూడా చాలా బాగుంది కదా. అసలు temple అనగానే మనకు ఫస్ట్ గుర్తొచ్చేదే పీస్ కదా. అసలు ఎంత పీస్ఫుల్గా ఉందో. అండ్ ఇక్కడ hanuman temple వెనుక ఉన్న temple అయితే రామాలయం అండి. ఆ temple కూడా చాలా బాగుంటుంది. నేను ఒకసారి వీడియో చేసి పెట్టాను. hanuman temple పంతులు గారి పేరు వచ్చేసి శ్రవణ్ అండి. మాకైతే అర్చన చేయడం అయితే అయిపోయింది. ఆ తర్వాత కాసేపు అలా కూర్చున్నాము. పిల్లల కోసం అని చెప్పేసి పంతులు గారు అయితే బనానాస్ అయితే ఇచ్చాడు. అండ్ my favourite part అండి, పులిహోర కూడా పెట్టారు. నేను ఎలాంటి మొహమాటం లేకుండా మళ్ళీ సెకండ్ టైం అడిగి కూడా పులిహోర అయితే పెట్టించుకున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. పులిహోర కదా, బాగుంటుంది. ఇంకా అలా పిల్లలతో కాసేపు సరదాగా అయితే templeలో అయితే స్పెండ్ చేసాము. మా బుడ్డిది ఏం చక్కగా ఆడుకుంది అసలు, భలే అనిపించింది.
మా పిల్లలు బయటికంటే చాలా అసలు హ్యాపీగా వచ్చేస్తారు. కొంతమంది పిల్లలు బయటికి వెళ్తే కొత్త ప్లేస్లలో ఏడుస్తారు కదా, మా పిల్లలు అస్సలు అలా కాదు. ఎప్పుడు బయటికి తీసుకెళ్తామా అన్నట్టు చూస్తారు అసలు. మా బుడ్డిదాన్ని చూడండి అసలు ఎంత బాగా ఆడుకుంటుందో.
అశ్వత్ కూడా temple అంతా తిరుగుతూ భలే ఆడుకుంటున్నాడు. వాడికి ఏమో ఫ్లవర్స్ దొరికాయంట. ఇంకా అన్నీ తీసుకొచ్చి నాకైతే చూపిస్తున్నాడు. ఈ ఫ్లవర్స్ గుర్తున్నాయా? నా మీకు ఈ ఫ్లవర్స్ గుర్తున్నాయా? చిన్నప్పుడు ఈ చెట్టు మా నానమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉండేది. సండేస్ మేము వెళ్ళినప్పుడైతే ఈ ఫ్లవర్స్తో భలే ఆడుకునేది. అంటే ఈ ఫ్లవర్స్తో జడల్లుతారు కదా, సో అలా జడల్లడం, ఇంకా సబ్బుతో నునగ చేసి ఈ ఫ్లవర్స్తో బబుల్స్ ఊదేదన్నమాట. ఇప్పుడు ఈ ఫ్లవర్స్ చూస్తుంటే అవన్నీ గుర్తొస్తున్నాయి. ఇంకా కాసేపు ఇలా టెంపుల్లో స్పెండ్ చేసి ఇంకా ఇంటికైతే బయలుదేరిపోయాము. సో మొత్తానికైతే మాకు దర్శనం చాలా బాగా జరిగింది. చాలా డేస్ తర్వాత టెంపుల్కి వెళ్ళాం కదా, చాలా పీస్ఫుల్గా అయితే అనిపించిందండి. వీడియో నచ్చిందా? నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching. See you all in next video. Bye bye.